నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పౌరుషాలగడ్డ పల్నాడులోని మాచర్ల నియోజకవర్గంలో పాలిటిక్స్ హాట్ హాట్గా మారాయి. Sitting MLA Pinnelli Ramakrishna Reddy versus TDP అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి మధ్య రాజకీయం ఓ రేంజ్లో సాగుతుంది. మాచర్లలో ఎప్పుడూ రెండు కుటుంబాల మధ్య రాజకీయ పోటీ ఉంటుంది. ఒకటి పిన్నెల్లి, మరొకటి జూలకంటి కుటుంబం. మరోసారి ఈ రెండు కుటుంబాలకు చెందిన వారే బరిలో దిగుతుండడంతో పొలిటికల్ హీట్ బాగా పెరిగిపోయింది. వరుసగా 4 సార్లు గెలిచిన వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లికి ఈసారి TDP చెక్ పెట్టబోతుంది. మాస్ లీడర్గా గుర్తింపు పొందిన బ్రహ్మారెడ్డి ఈసారి TDP, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మాచర్ల బరిలో దిగారు. ఈసారి పసుపు జెండాను ఎగరేసేందుకు కంకణం కట్టుకున్నారు. 2004 నుంచి 2024 వరకు సరైన అభ్యర్థి లేక మాచర్లలో TDP జెండా రెపరెపలు నిలిచిపోయాయి. 2004లో పిన్నెల్లి లక్ష్మారెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2009 నుంచి 2024 వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల శాసనసభ్యుడిగా గెలుపొందుతూ వస్తున్నాడు. కానీ బ్రహ్మారెడ్డి రాకతో మళ్లీ పార్టీ శ్రేణుల్లో పునరుత్తేజం మొదలైంది. ఆయన మాచర్లలో అడుగుపెట్టాక స్థానిక పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. వైసీపీ ఎమ్మెల్యేల అనుచరులు దాళ్లతో తమ్ముళ్లు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎమ్మెల్యే అనుంగులు TDP లీడర్లను భయపెట్టి ఎన్నికలను ఏకగ్రీవం చేసుకోవడం, ఇళ్లు వాహనాలు తగలబెట్టడం లాంటి భయానక పరిస్థితులు మాచర్లలో కల్పించారు. బ్రహ్మారెడ్డి ఇన్ఛార్జ్ అయ్యాక అధికార పార్టీ నాయకుల ఆగడాలకి తీవ్రంగా ప్రతిఘటించారు. పిన్నెల్లితో ఢీ అంటే ఢీ అంటూ రాజకీయం చేశారు. నేనున్నానంటూ కార్యకర్తలకు భరోసా కల్పిస్తూ బ్రహ్మారెడ్డి వారికి తోడుగా నిలిచారు. పార్టీ కార్యక్రమాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఆత్మీయ సమావేశాలతో అసంతృప్తులను దగ్గరకు తీసుకున్నారు. క్యాడర్ను మరింత బలోపేతం చేస్తూ ముందుకు సాగారు. దీంతో TDP బాగా పుంజుకుంది. జూలకంటి కుటుంబానికి మాచర్ల రాజకీయాలపైన మంచి పట్టుంది. 1972లో జూలకంటి నాగిరెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత 1999లో జూలకంటి దుర్గాంబ TDP నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. వీరి కొడుకే జూలకంటి బ్రహ్మారెడ్డి. పిన్నెల్లిని జూలకంటి బ్రహ్మారెడ్డి అయితేనే సమర్థవంతంగా ఢీకొట్టగలడని భావించిన చంద్రబాబు ఆయనకు మాచర్ల టికెట్ ఇచ్చారు. మాచర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే పిన్నెళ్లపై తీవ్ర ప్రజా వ్యతిరేకత ఉంది. పిన్నెళ్ల రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డి పైన పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయి. రాబోయే ఎన్నికల్లో పిన్నెళ్ల రామకృష్ణారెడ్డికి వ్యతిరేక పవనాలు చాలా బలంగా వీస్తున్నాయని అనేక సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. ఇవన్నీ బ్రహ్మారెడ్డికి కలిసి వచ్చే అంశాలు. మరోవైపు TDP, జనసేన, బీజేపీ పొత్తు జూలకంటి కుటుంబానికి ప్రజల్లో ఉన్న ఆదరణ బ్రహ్మారెడ్డికి ప్లస్ పాయింట్స్ అవుతున్నాయి. మొత్తంగా బ్రహ్మారెడ్డి నాయకత్వంలో మాచర్లలో TDP బలపడటం వైసీపీ శ్రేణుల్లో భయం పట్టుకుంది.
ఈసారి మాచర్లలో TDP జెండా ఎగరటం ఖాయమని తెలుగు తమ్ముళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.